మైలవరం రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. మాజీ మంత్రి దేవినేని ఉమకు ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ లీగల్ నోటీస్ పంపించారు. గడువు దాటినా రిప్లై రాకపోవడంతో క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు వసంతకృష్ణ. ఇంతకీ పరువు నష్టం దావా వెనుక ఉన్న పాత కథేంటి?
మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావుకు Mylavaram YCP MLA Vasantha Krishnaprasad legal నోటీసులు పంపించారు. గతేడాది నవంబర్ 22వ తేదీన మైలవరం టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో దేవినేని ఉమా తనపై హత్య, ఆర్థిక నేరాలను మోపుతూ తప్పుడు ఆరోపణలు చేశారన్నారు కృష్ణప్రసాద్. తన పరువుకు భంగం వాటిల్లిందని, దేవినేని ఉమా చేసిన 14 ఆరోపణల్లో ఒక్కటి కూడా నిజం లేదని కృష్ణప్రసాద్ తరఫు లాయర్ల టీం లీగల్ నోటీసులో పేర్కొంది. అయితే గడువు దాటినా ఉమా నుంచి ఎలాంటి స్పందన రాలేదు. దీంతో పరువు నష్టం దావా వేస్తానని హెచ్చరించారు కృష్ణప్రసాద్.
లీగల్ నోటీసులు ఇచ్చి చట్టపరంగా ఎదుర్కోవడానికి నేను సమాయత్తం అయితే లాయర్కి అది తిరుగు సమాధానం చెప్పలా. నేను ఇదిగో తప్పు అన్నాను, ఒప్పు అన్నాను, లేకపోతే తప్పు అయితే కనుక క్షమాపణ చెప్తా, కాదు నేను అన్నదానికి కట్టుబడి ఉన్నా, ఏది చెప్పకుండా ఈ రోజు మళ్ళీ నెల రోజుల తర్వాత లేచాడు. ఏమైనా నీ మీద తదుపరి చర్యలు తీసుకోవడం ఖాయం. నేను కోర్టులో పరువు నష్టం దావాకి లాయర్ గారు వారం బట్టి నాకు ఫోన్ చేస్తున్నాడు. లీగల్ నోటీస్ ఇచ్చిన టైం అయిపోయి మనకు వారం అయిపోయిందండి కృష్ణప్రసాద్ గారు, మీరు త్వరగా వస్తే కనుక కోర్టులో ఫైల్ చేద్దామని. నాకు కుదరక పనులు ఒత్తిడి వల్ల లాయర్ గారి దగ్గరికి వెళ్ళా. ఈ 2-3 రోజుల్లో వెళ్తా, సంతకాలు పెడతా, ఖచ్చితంగా కోర్టులో కూడా ఫైల్ చేస్తా. నీకు నాకు ఉన్న నీ ఆరోపణలన్నిటికీ నిరూపించు, లేకపోతే క్షమాపణ చెప్పు, లేకపోతే నాకు పరువు నష్టం దావాని ఎదుర్కోమని చెప్పి తెలియజేస్తూ.
మైలవరం నియోజకవర్గంలో మాజీ మంత్రి దేవినేని ఉమా, ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ మధ్య వార్ నడుస్తోంది. దేవినేని ఉమా 2014 నుంచి 2019 వరకు ప్రాతినిధ్యం వహించారు, మంత్రిగా పనిచేశారు. 2019 ఎన్నికల్లో ఉమాపై వసంత పోటీ చేసి విజయం సాధించారు. అప్పటి నుంచి ఇద్దరు నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఈ క్రమంలో మాజీ మంత్రి దేవినేని ఉమా కృష్ణప్రసాద్ పై విమర్శలు చేశారు. అయితే తనపై హత్య ఆరోపణలు చేయడాన్ని సీరియస్ గా తీసుకున్న కృష్ణప్రసాద్ దేవినేని ఉమాకు లీగల్ నోటీసులు పంపారు. లేటెస్ట్ గా బహిరంగ క్షమాపణలు చెప్పకపోతే 10 కోట్లకు పరువు నష్టం దావా వేస్తామని వసంత హెచ్చరించారు. మరి ఉమా ఎలా స్పందిస్తారనేది చూడాలి.